మన క్రైస్తవ జీవితంలో మనకి రెండు ప్రాముఖ్యమైన సమయాలు ఉంటాయి. మరి క్రిస్మస్ ఒక ప్రాముఖ్యమైన సమయం అయితే, లెంట్ మరొక ప్రాముఖ్యమైన సమయం. మనకి రెండు కూడా మన ఆధ్యాత్మిక జీవితంలో చాలా ముఖ్యమైన సమయాలు. These two seasons are very important times in our spiritual life. కాబట్టి మరి సమయంలో దేవుడు మనకి ఆయన శిలువ ధ్యానాన్ని చేసే ఉన్నతమైనటువంటి శ్రేష్టమైన సమయాన్ని, భాగ్యాన్ని మనకి ఇచ్చారండి. మరి మనం ఆలోచిస్తే ఈ యొక్క లెంట్ కాలం అనేది మరి అనాది కాలంగా ఇది వస్తూ ఉన్నది. మరి ఎందుకు అంటే ఈ యొక్క వసంత కాలము యొక్క ప్రత్యేకత మనము జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణ పునరుత్థానం అనంతరము అపోస్తలులు వారు దేవుని సువార్తని అనేక మందికి ప్రకటించిన తర్వాత మరి అక్కడ వారికి కలిగినటువంటి ఆ టైంలో ఆలోచన ఏంటంటే, మనందరం కూడా యేసుక్రీస్తు వారి యొక్క శిలువ ధ్యానాన్ని మనము చేసుకోవాలి అనే ఆలోచన వారికి కలిగిందండి. ఎందుకంటే మరి సిలువ అనేది లేకుండా విలువ అనేది లేదు మన క్రైస్తవ జీవితానికి. అసలు యేసుక్రీస్తు వారు లోకంలోనికి వచ్చి జీవించి ఆయన మరి 33.5 సంవత్సరాలు కూడా శ్రమపడుతూనే ఉన్నారు. అలా శ్రమపడుతూనే ఆయన జీవితాన్ని కొనసాగించి మరి ఆ 3.5 ఏళ్ల సేవా జీవితంలో కూడా ఆయన శ్రమలే రోజునే, ఏనాడు కూడా శ్రమ లేదు అనేది ఆయనకి లేదండి. కాబట్టి ఆ రీతిగా మరి యేసుక్రీస్తు వారు మరి అంతిమంగా కూడా ఆయన శిలువ మీద మరణించి ఆ ఘోరమైన దుఃఖాన్ని, బాధని, హింసని ఆయన మనందరి కోసము పొందుకున్నారు. మరి ఈ కారణం చేత మనందరము కూడా ఒక సమయాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని మరి అపోస్తుల కాలంలో నిర్ణయించబడిందండి ఈ యొక్క లెంట్ కాలము. మరి ఆది యందు మరి సెయింట్ గ్రెగరీ అనే యొక్క మరి దేవుని యొక్క భక్తులు ఈ యొక్క ఆలోచన కలిగి ఆ టైంలో మరి అపోస్తులు చెప్పిన విధముగానే మరి వారి యొక్క మాట ప్రకారము ఆ 40 రోజులు ఈ యొక్క శిలువ ధ్యానం చేయాలని నిర్ణయించారు. అప్పటి నుంచి కూడా మన క్రిస్టియన్ హిస్టరీలో, క్రైస్తవ చరిత్రలో ఈ విధానము కొనసాగుతుంది. కాబట్టి దేవుని సంగమా, మరి కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంది కదా. ఎక్కడైనా మనకి కాలము ఒకటే. మరి చూస్తే మరి అప్పట్లో కూడా ఈ వసంతకాలము ఉంది. అయితే వసంతకాలం దేనికి గుర్తుగా ఉందంటే మరి కొత్త చిగురుకు గుర్తుగా ఉంది. చూడండి, మనము దారిలో వస్తుంటే ఎన్నో మొక్కలు, చెట్లు చూస్తాం, ఆకులు రాలిపోతాయి. ఆకులు రాలి కొత్త ఆకులు చిగురిస్తాయి. అలాగే మన జీవితంలో కూడా ఈ 40 రోజుల సమయంలో ఆత్మీయంగా మనం నూతనంగా చిగురించాలి. మనలో ఉన్న బలహీనతలు, మనలో ఉన్నటువంటి మరి ప్రతి ఒక్క విషయం ఏదైతే దేవుని దృష్టిలో ఇంకా సరిగ్గా లేదో అవన్నీ కూడా సరి చేసుకోవడానికి ఇది సరి అయిన సమయం. అందుకనే సిలువ ఎదుట మనము ఇవన్నీ కూడా సరి చేసుకునుట మనకి ఎంతో ముఖ్యమైనటువంటి విషయం అండి. అందుకనే సిలువ ఆకారం చూస్తే అది ప్లస్ ఆకారంలో ఉంటుంది. అందుకనే సిలువ ధ్యానం చేస్తూ మన జీవితాన్ని దేవుని చిత్తానుసారంగా మలుచుకున్నట్లయితే సిలువ ఎలాగైతే ప్లస్ గుర్తుగా ఉందో మన జీవితంలో కూడా ప్లస్లే జరుగుతాయి అన్నీ. ఇప్పటి వరకు ఏదైనా మైనస్ ఉందా అది ప్లస్గా మారిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అది ఆత్మీయ స్థితిలో ఏదైనా విషయమైనా, మన భౌతిక జీవితంలో ఏ విషయమైనా దేవుడు దాన్ని ప్లస్గా మార్చబోతున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి 40 రోజులు కూడా అటువంటి ఆశతో, అటువంటి విశ్వాసంతో మనం దేవునికి సిలువ యొద్దకు చేరి మరి చర్చిలో ఈ రీతిగా ధ్యానించి, గృహాల్లో కూడా వ్యక్తిగతంగా మరి కుటుంబంగా మనము ప్రార్థన చేసినప్పుడు, ప్రభా మీ సిలువతో నన్ను దర్శించండి, మీ కల్వరి యొక్క దర్శనాన్ని నాకు దయచేయండి అని మనం అడిగినప్పుడు దేవుడు ఉన్నతమైన శక్తిని మనకి ఇస్తారండి. కాబట్టి దేవుని సంగమా, మరి పాత నిబంధనలో మనం చూస్తే యోవేలు గ్రంథాన్ని చూద్దామండి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12, 13 వచనాలు చదువుకుందాం.
ఎప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
ఆ ఆ ఆ ఆ చాలండి. కాబట్టి మీరు చదివినట్టుగా ఎప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచు దుఃఖించు మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. పాత నిబంధన కాలంలో మనం చూస్తే ఇలాగా మరి ఉపవాసం ఉండి కన్నీరు విడుస్తూ ప్రార్థనలు చేయడం అనేది ఒక ఆచారముగా ఉంది. మరి ఎస్తేరు అలాగే ప్రవక్తలు అందరూ కూడా వారు మరి బూడిద పూసుకొని దేవునికి సమీపాన్ని ఉంటూ మరి విశ్వాసంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారు. అందుకనే ఈరోజు భస్మ బుధవారము అనే మాట మనకి ఇవ్వబడింది. ఏ బుధవారం అండి? భస్మ బుధవారం. This is called as Ash Wednesday. కాబట్టి ఈ యాష్ అంటారు ఇంగ్లీష్లో బూడిదని. బూడిద మనం ఆలోచిస్తే మనుషులందరూ మన మట్టిలో నుంచి తీయబడ్డా మరలా మట్టిలోనికే వెళ్ళిపోతాం కనుక మన జీవితము మరి అటువంటిదే అని ఆ బూడిదతో దేవుడు పోల్చారు. అయితే జీవించినంత కాలము కూడా మన శరీరానికి విలువ అనేది ఉంది. ఈ విలువైన శరీర జీవితంలో ఉన్నప్పుడే దేవుని మనం సమీపించి ఆయన్ని బహుగా మనం పొందుకోవాలి మన జీవితంలో. అందుకనే మరి ఆదాము అవ్వలు కూడా చూస్తే మీరు నేల మట్టిలోంచి తీయబడ్డారు, మీరు మన్ను కనుక మరలా మన్నైపోదురు అనే మాటని మనం చూస్తున్నాం. కీర్తన 90లో కూడా అదే మాట చెప్పబడ్డారు. మరలా ప్రభా తరతరముల నుండి దేవుడిగా మీరు మాకున్నారు, అయితే మరలా మట్టికి మారుస్తున్నారనే మాటను చూస్తున్నాం. కాబట్టి ఆ రీతిగా మరి దేవుని యొక్క వాక్యం పాత నిబంధనలో ఆ రీతిగా చెప్పబడిందండి. అలాగే కొత్త నిబంధనలో మనం చూస్తే మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మరి ఆ యొక్క మొదటి 10 వచనాల్లో మనం చూస్తే మరి యేసు చదవండి.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
ఆ, ఆ,
40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు అతని యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
ఆ, ఆ,
అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను.
ఆ, చాలండి. అంటే ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తే యేసుక్రీస్తు వారు మరి అరణ్యానికి వెళ్ళినప్పుడు ఆయన ఒంటరిగా 40 రోజులు దేవునితో ఉపవాసం ప్రార్థన చేయడానికి వెళ్ళారు. మరి ఎందుకు వెళ్ళారంటే మరి ఆ గొప్ప మరి దేవుని యొక్క సువార్త శిలువ యాగాన్ని చేయాలంటే ముందుగా దానికి మరి ప్రిపరేషన్ సిద్ధపాటు ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు వారు అరణ్యంలోకి వెళ్ళి 40 రోజులు ఉపవాస ప్రార్థన చేశారు. అప్పుడు అపవాది మరి ఎలా శోధించాడు ఇక్కడ మనము చూసాం. నువ్వు దేవుని కుమారుడు అయితే నీకు అంత గొప్ప శక్తి ఉంటే ఛాలెంజ్ చేస్తున్నాడు, నువ్వు ఈ రాయిని రొట్టెగా చేసుకో అంటున్నాడు. నువ్వు గొప్పవాడు కదా, ఈ ఎత్తైన కొండ నుంచి దూకే నీ దేవదూతలను కాపాడుతారు కదా అన్నాడు. అలాగే రెచ్చగొడుతున్నాడు. అలాగే నాకు మ్రొక్కు, నేను నీకు లోక సంపద అంతా కూడా కనపడేదంతా నీకు ఇస్తానంటున్నాడు. అలాగే రకరకాలుగా శోధించాడండి అపవాది సాతాను యేసుక్రీస్తు వారిని. మరి సాతాను గారు అంతలా శోధించినప్పుడు యేసుక్రీస్తు వారు చూస్తే ఎంత గొప్ప మాట చెప్పారు, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి ప్రతి మాట వలన జీవించని చెప్పారు. కాబట్టి నీ యొక్క శోధనను ఏమీ చేయలేవు. నా దేవుని శక్తి నీ శోధన కంటే బలమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది అధికమైనది, ఎక్కువైనది కనుక నువ్వు ఎంత శోధించినా నీకు శోధనకు నేను లొంగను అని యేసుక్రీస్తు.
వారు బలంగా స్థిరంగా నిలిచారండి. అందుకనే ఆ మూడు శోధనల్ని జయించారు. మామూలు శోధనలు కాదు, చాలా బలమైన శోధనలు. కాబట్టి ఆ రీతిగా మరి యేసుక్రీస్తు వారు మానవ రూపంలో ఉంటూ, రక్త మాంసంలో ఉంటూనే ఆయన కూడా మనవలే శోధింపబడ్డారు. మనకు రోజు ఎలాగైతే శోధనలు ఎదురవుతాయో అలాగే ఆయనకు కూడా శోధనలు ఎదురయ్యాయి. కానీ ఎప్పుడు కూడా యేసుక్రీస్తు వారు వాటికి లొంగలేదు, వాటిని జయించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని సంగమా, ఈ యొక్క 40 రోజులు కూడా ఆ రీతిగా మరి అనేక మంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. అయితే ఈ లోకంలో మనం గమనిస్తే ఆత్మీయ స్థితిలో రెండు రకాలైన జనాలు ఉంటారు. రెండు రకాలైన జనాలు ఉంటారు. కొంతమంది ఉపవాసం చేయకపోవచ్చు. ఉపవాసం చేయకుండా వారు ప్రతిరోజు ప్రార్థనకు వెళ్ళి వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేసుకొని మరి వారు మంచిగా జీవించవచ్చు. అలా కూడా అవకాశం ఉంది. అయితే కొంతమంది మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు 40 రోజులు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, ఎవరైతే ఈ 40 రోజుల్ని మరి బాగా, నేను 40 రోజులు చాలా బాగా ఉంటానని బాగా మంచి ఆశతో, మరి మంచి ఆలోచనతో, మరి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్తో మరి ఉంటారో వారు 40 రోజులు ఉపవాసం ఉండి మంచిగా ఉంటే చాలా సంతోషమే. అయితే ఉపవాసం ఉండి కూడా ప్రార్థన చేసుకుని ఉపవాస ప్రార్థనలో ఉండి కూడా ఇంకా లోకానుసారంగానే జీవిస్తే ఈ ఉపవాసం చేయుట వ్యర్థమే. ఇది కేవలం ఆచారంగానే మిగిలిపోతుందండి. ఈ రెండు పాయింట్ల యొక్క వ్యత్యాసాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. అందుకనే క్రైస్తవుడు అనేవాడు ఎప్పుడూ కూడా అన్ని రోజులు 365 రోజులు దేవునికి దగ్గరగానే ఉండాలి, దేవునిలోనే ఉండాలి. ఈ 40 రోజులు మాత్రమే కాదు. అయితే చాలా మంది 40 రోజులు అది వదిలేస్తాను, ఇది విడిచిపెడతాను అని చెప్పి ఈ 40 రోజులు విడిచిపెట్టేసి మళ్ళీ 41వ రోజు స్టార్ట్ చేస్తే ఉపయోగం లేదు కదా. కాబట్టి ఈ యొక్క 40 రోజులు అనేది ఆచారంగా మనము తీసుకుంటే కనుక మన హృదయం అలాగే ఉండిపోతుంది. అయితే మనం ఎలా ఆలోచించాలంటే, ఈ 40 రోజులు ఇంకా నేను దేవునిలో బలపడాలి, ఇంకా దేవుని నూతన శక్తి పొందుకోవాలి అని మనము ఆశించినట్లయితే దేవుడు మనందరినీ కూడా బలపరుస్తారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే, కొంతమందికి ఆరోగ్యము బాగుండకపోవచ్చు, బీపీ షుగర్లు ఉండవచ్చు, మరి వాళ్ళు ఉపవాసం చేయలేరు కదా. కాబట్టి అది చేయలేని స్థితి. అలాంటప్పుడు దేవుడు అర్థం చేసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. మన యొక్క హృదయాన్ని చూసే దేవుడు అన్ని విషయాల్లో మనకు బలాన్ని ఇస్తారు. అయితే చేసినా చేయకపోయినా ఎప్పుడు కూడా దేవునిలో ఒకేలా ఉండే మనసు మనకు ఉన్నట్లయితే, ఆ సిలువ వైపు చూస్తూ ప్రతిరోజు మన జీవితాన్ని బలపరుచుకున్నట్లయితే తద్వారా మన జీవితము బహుగా వర్ధిల్లుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అటువంటి జీవితాన్ని మనం కలిగి ఈ 40 రోజులు మనము దేవుని సిలువ వైపు చూస్తూ మంచి జీవితాన్ని గడిపినట్లయితే ఉన్నతమైన ప్రభావం.